శ్రీ సుబ్రహ్మణ్య స్వామి నమః. ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత శ్రీ kasivisweswaraswamy నమః. మాది సంగం శ్రీ రాజరాజేశ్వరి విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠం. నేను కడపలో 92లో 108 రోజులు రాజరాజేశ్వరి గుడి అక్కడ మన గ్రౌండ్లో 108 రోజులు యాగం. అప్పుడు చాలా ఏళ్ళు, నేను 10 ఏళ్ళు ప్రతి గుళ్ళో అన్ని ఉపన్యాసాలు, ధ్యానం, pranayama నేర్పాము. ఇప్పుడు సంగంలో పీఠాన్ని నిర్మించి అక్కడ yoga, meditation, చక్రాలు
అంటే ముందు అమ్మవారి పీఠం ఇక్కడే పెట్టినాడు ఇంట్లోనే. ఈయన కాలక్రమేణా ఈ పీఠం తీసుకుపోయి సంఘంలో పెట్టాడు.
సంగంలో ఇక్కడ ఎక్కువ చేశాం. రాజరాజ టెంపుల్లో ప్రతి టెంపుల్లో అది చేసాము. శంకర జయంతులు అప్పుడు విరివిగా వచ్చేవాళ్ళు జనం, వందల మంది, వేల మంది. తర్వాత ఇప్పుడు అక్కడి నుంచి నడుపుతున్నా నేను అన్ని జిల్లాలు పోతాం. ఒక 50 లక్షల మంది వేవర్స్ ఉన్నారు నా ఉపన్యాసాలు వినేవాళ్ళు. ఒక 4 మంది యోగీశ్వరులు ఉన్నారు ఈ చక్రం గురువులు. రోజు 4 సార్లు ఉదయం 6కి, మధ్యాహ్నం 1 గంటకి, సాయంత్రం 6, రాత్రి 8కి, వరల్డ్ లెవెల్లో 8 గంటలకి మన తెలుగు వాళ్ళందరికీ కూడా yoga క్లాసెస్, pranayama, శ్రీ విద్య, రాజరాజేశ్వరి సహస్రనామాలు, ఇవన్నీ అర్థాలు, రహస్యాలు చెప్తున్నాం. అయితే అప్పటి నుంచి కూడా మనకి నాగిరెడ్డి సారు, మంజుల మేడము ఇద్దరు మేము పక్క పక్కనే ఉండేది. ఇదంతా తెలుసు అందరికి. నేను మధ్యలో గ్యాప్ వచ్చింది రాకుండా. అయితే ఇది నిర్మాణం చేశారు, వీళ్ళు కూడా వస్తుంటారు. కడప నుంచి చాలామంది వస్తుంటారు మా వాళ్ళు, అంటే జమ్మలమడుగు ఇట్లా తెలంగాణ. అయితే ఇప్పుడు నేను ప్రతిష్టప్పుడు రావాల్సిందే, అప్పుడు మేము బిజీగా ఉండి రాలేదు. సరే ఇప్పుడు వచ్చాము, కొంచెం పని ఉంది. ఇప్పుడు ఆమెకి చాలా ఏళ్ళ నుంచి ఆమెకు ఒక గురువు, ఇప్పుడు కాదు 25 ఏళ్ళు 30 ఏళ్ళ నుంచి ఆమెకి ఈ చక్రంలో ఎప్పుడు సహస్రాలు ఉంటుంది, అంటే రాజరాజేశ్వరి తత్వం ఆమె ఉంటుంది. ఈయన శివభక్తుడు. అట్లా ఇద్దరు చాలా గొప్ప భక్తులు. అప్పుడు ఆ యజ్ఞం కూడా అంతా కూడా చాలా వచ్చి అక్కడ సహాయం చేశారు.
ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి ఇక్కడ పీఠానికి నిర్వహిస్తూ ఆ శ్రద్ధ అంటే మనం అనేక జన్మలు ఎత్తితేనే ఈ భక్తి కలుగుతుంది. ఊరికి ఒక జన్మలో రాదు. ఏదో తినటం, నిద్రపోవడం, పిల్లకాయలు, అదంతా కుంభకర్ణుడి లక్ష్యం. లేదా మనం సంపాదించాలా, అధికారికంగా పరిగెయ్యాలనుకుంటే అది రావణాసురుడు. విభీషణుడు అంటే భగవంతుడికి సరెండర్ అవ్వాలి, అంటే రాముడికి సరెండర్. ఇప్పుడు మనం రాముడికి, కృష్ణుడికి, బ్రహ్మంగారు, వేమను, గురువులు పరంపర మనం సరెండర్ అవ్వాలి. అంటే గురువు అంటే సర్వదేవత స్వరూపం. ఇప్పుడు అది నిదర్శనం ఏంటంటే మన కుల మతాలన్నీ కూడా సామాన్యులకి అవన్నీ, జ్ఞానులకి లేదు, భక్తుల కులాలు లేవు, మతాలు లేవు, అందరూ ఒకటే. అయితే ఆయన సామరస్యం కోసం భారతదేశంలో ఆయన వెలిశారు. ఆయన అంటే ఎంతో ఓర్పు సహనంతో ఆయన నిలబడ్డాడు. ఆయన అక్కడ అంటే బ్రహ్మంగారు లాగా. ఇప్పుడు ఆయన అన్ని జనాలందరూ ఇప్పుడు శివాలయాలు, కృష్ణాలయాల్లో ఎట్ల భక్తులు ఇక్కడ అన్నీ జరుగుతాయి. ఇక్కడ విష్ణు సహస్రనామం అన్నీ ఈ బాబా మందిరాల్లో నేను చూసింది. అనంతపురంలో కూడా అన్ని టెంపుల్స్లో పెట్టాయి yoga క్లాస్, ఉపన్యాసాలు పెట్టాయి. అంటే 2000లో 3 ఏళ్ళు. అంటే ఇప్పుడు అన్నీ ఇక్కడ పారాయణ జరుగుతుంది. విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, శివ సహస్రనామం, సర్వదేవతా స్వరూపం గురువుకే అది చెందుతుంది. మనం శివాలయంకి పోయి విష్ణునామం చదవం, విష్ణు ఆలయంకి పోయి వెంకటేశ్వర స్వామి రుద్రం చెప్తామా?
ఫోన్
చెప్పం. కానీ గురువు అంటే అందరికీ ఇట్లా తాకొచ్చు, దగ్గరికి పోవచ్చు.
ఉంచు ఉంచు.
దీనివల్ల ఏంటంటే గురువుకి అంటే భగవంతుడికి దగ్గర అవుతాం మనం.
జయంతి.
ఇది మీకు ఈయన వల్ల ఎంతోమంది ఫలితాలు పొందారు. బాబా వల్ల ప్రత్యక్షంగా గత 50 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళ నుంచి కోరుకున్నవన్నీ నెరవేరుస్తుంది. ఆ కోరికలు నెరవేరుతున్నాయి కాబట్టి షిరిడీకి విరివిగా పోతుంటారు అందరూ. బాబా అంటే వెంటనే పలికే తత్వం గురువు. గురువు పలకతాడు వెంటనే. అంటే బ్రహ్మ, విష్ణు, ఈశ్వరుడు, పరమేశ్వరుడు స్వరూపం ఆయన. గురువు ఎవరైనా కావచ్చు, బ్రహ్మంగారైనా సరే ఈయన. అందుకని మనం ఇప్పుడు పల్లకి సేవ మోసాము. కొన్ని జన్మల కర్మలు అనేవి తొలగితాయి. నీకు తెలియదు, నీకు మూట ఉంటుంది, పాపం మూట ఉంటుంది ఈపున ఎడం పక్క, కుడి పక్క జ్ఞానం మూట, మన పుణ్యం ఉంటుంది. రెండు మూటలు ఉంటాయి మనకి. ఏదై తగ్గాల? అందుకని గురువుని పట్టుకొని గురువుని దర్శించి ఒక బుర్ర పిల్లకాయలు వచ్చారు. అది కూడా వాళ్ళకి ఎందుకు కలుగుతుంది ఆకర్షణ. ఆయన పిలిస్తేనే వస్తారు, ఆకర్షణ కలుగుతుంది. అందువల్ల మీరు ప్రతి గురువారం అది అందరికీ తెలియదు, మనం గురువుని తిరిగిపోయినందువల్ల మనకు రోగాలు పోతాయి, మన సంకల్ప సిద్ధి అవుతుంది. ఫస్ట్ రోగాలు పోతాయి, మన బరువు తీసేస్తాయి. ఈ సంసారంలో మీకు రాబోయే కర్మలు, రాబోయే వ్యాధులు, రాబోయే బరువులు ఏమి ఉన్నాయో అవి తీసేస్తాయి ఆయన కానీ మోస్తే. నామస్మరణ అంటే నామాన్ని పట్టుకుంటే రూపం వస్తుంది. నమశివాయ అన్న ఆయన ఈశ్వరుడు దర్శనం అవుతుంది, కల్లోకి వస్తాడు చెప్తాడు. అట్లా చాలా మహిమ ఉంది దీంట్లో. అందుకని అందరూ చుట్టుపక్కల ఆయన ప్రదక్షిణ చేస్తే భూతపేత పిశాచాలు ఏదైనా చెడు ఉంటాయి ఆత్మ తిరగదు, అవి వచ్చి మనలో దూరి తగులు పెట్టడం, వ్యాధులు రావడం, పీడించడం జరగదు.
ఇప్పుడు ఆయన ఒకసారి వారానికి ఒకసారి స్వామి పోయినప్పుడు ఆ ఆరా ఉంటుంది, ఆ వైబ్రేషన్ ఆ విగ్రహంలో ఉంటుంది, పంచలోహ విగ్రహంలో ఉంటుంది. అది మొత్తం క్లీన్ అవుతుంది. ఆయన పోయి తిరిగి వచ్చిన ప్లేస్లో అంతా శుద్ధి అయిపోయి ప్రశాంతత, ఇళ్లలో అందరికీ మనశ్శాంతి, నిద్రపోతారు. ఎంతో మహిమ ఉంది ఒక గురువుని పట్టుకుంటే. అందుకని మీరు ఒక 2 సార్లు 3 సార్లు నేను చెప్పింది పలకండి. శివమహిమ శివమహిమ
శివ మహిమ శివ మహిమ,
అపారమైనది శివమహిమ,
అపారమైనది శివ మహిమ,
శక్తి మహిమ శక్తి మహిమ
శక్తి మహిమ శక్తి మహిమ,
అపారమైనది శక్తి మహిమ,
అపారమైనది శక్తి మహిమ,
గురు మహిమ గురు మహిమ
గురు మహిమ గురు మహిమ,
అపారమైనది గురు మహిమ,
అపారమైనది గురు మహిమ,
సాయి మహిమ సాయి మహిమ
సాయి మహిమ సాయి మహిమ,
అపారమైనది సాయి మహిమ.
అపారమైనది సాయి మహిమ.
అంటే మనకి ఆ మహిమ అనేది ఎవరైతే నమ్ముతారో ఇట్లా ఒక 5 వారాలు 10 వారాలు కాదు, మనం చక్కెర, బెల్లం, పండ్లు, బిస్కెట్లు కూడా పెడతాం. ఎక్కడైనా బిస్కెట్లు పెడతారా? శివాలయాల్లో, కృష్ణాలు ఇక్కడ పెడతాం. అంటే ఫ్రెండ్షిప్. గురువు కాడ సకల దేవతా స్వరూపం గురువు, ఆ స్థితి ఉంటుంది. అదే అనుభవంలో సాధనలో తెలుసు. అందుకని అంత క్లోజు బాబా. అందుకని అందరూ ఒక 5 వారాలు అట్లా ప్రతి వారం కానీ వచ్చి మీకు తోచింది ఆడ పెట్టినప్పుడు ఆ ఫలితం అనేది వస్తుంది. అంటే ఈశ్వరుడు శివపార్వతులు ఇస్తారు. వీళ్ళని మన బాబా అంటే ఎవరు? త్రిమూర్తుల స్వరూపం. ఎవరైనా మీరు కూడా త్రిమూర్తి స్వరూపం. అందరూ మనకు తెలియదు నేను దేవుణ్ణి అని, ఆ గురువులకు తెలుసు ఆ సంగతి. అందుకని అది గొప్పది. నేను ఈరోజు ఏంటంటే వీళ్ళు ఇద్దరు, ఈయన ఈశ్వరాంశ, ఆమె అమ్మని అంశ. అంటే ఇదంతా నిర్మించి ఆయనకేం పట్టింది, ఆయన అంటే ఆయన సంసారం ఉంది అన్నీ చూసుకుంటూనే మళ్ళీ ఇది చేస్తారు. వీరు కూడా అట్నే ఆదర్శం దంపతులు. అంటే ఆయన కూడా సంసారం ఉంది, సంపాదన అన్నీ, ఉద్యోగం ఉంది, ఇది చేశారు కాబట్టి మనకు ఆదర్శం. అందుకని ఆదర్శ దంపతులుగా మనం వాళ్ళని గౌరవించాలని నా